హాయ్ అండి మీ అందరికీ. సో అయితే కనబడుతుంది కదా, ఇది వచ్చేసి మన డెబ్బై సెంట్లు అయితే మొత్తం కోత కోపించి ఇప్పటికి దగ్గర దగ్గర పది పదిహేను రోజులు అవుతుంది. సో అయితే రెండు సార్లు ఏమో ఒకసారి వదిలి తిరిగేసాం, అంటే వదిలి వదిలేస్తారు కదా, కోసిన కుప్ప వేస్తారు కదా, ఆ కుప్పను తిరిగేసాం. తర్వాత రెండోసారి ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఈ విధంగా మొత్తం చెడు కట్టలు కట్టేసి కట్టలు కట్టిన వాటిని తీసుకెళ్ళి అక్కడ గూడేస్తున్నాం. ఆ గూడు ఎట్టేస్తున్నాం ఏం కదా అనేది చూపిస్తా తర్వాత చూడండి. సో అయితే ఈ విధంగా మోగ వేసుకొని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కనబడుతుంది కదా ఇక్కడ ఈ విధంగా అక్కడ కనబడుతున్న గూడు కనబడుతుంది కదా, ఆ విధంగా ఇక్కడ కూడా వేయాలి. ఎట్టేస్తున్నాం కథ అనేది చూడండి, ఓకేనా. ఈ విధంగా చక్కగా అన్నీ పేర్చేసుకోవాలి. ఇట్టగా శుభ్రంగా ఇటు పేర్చుకొని దాన్ని పై టాపుకి లేపాలి. పై టాపుకి ఎట్లా లేపుతున్నాను అనేది చూపిస్తాను ఒకసారి చూడండి, సరేనా.
సరేనండి, చూశారు కదా, ఇంకా బావ అయితే చూపిస్తానని చెప్పాడు కదండి. ఇంకో పక్క అయితే పని చేసుకుంటూ అయితే ఫోన్ ఆడబెట్టేసి అయితే పెట్టాడు అనమాట. ఇంకా అవన్నీ సరి చేస్తుంది మా తాతేనండి. అంటే మా అమ్మ వాళ్ళ నాన్న, మా అమ్మమ్మ వాళ్ళది కూడా ఆ ఊరేనండి. ఇంక మా తాతకి అలా పెట్టడం బాగా వచ్చు అనమాట. అందుకని చెప్పేసి నేను మా తాతని అడిగితే వెళ్తాలే అన్నాడు. ఇంకా వాళ్ళన్నీ మోసిస్తూ ఉంటే ఇంక మా తాత అవన్నీ సరి చేస్తూ ఉంటాడండి. భలే కడతాడు గూడెలాగా. అసలు మా తాతకి పని ఇప్పుడు కూడా చేస్తూ ఉంటాడు. కళ్ళానికి కానీ దేనికో దానికి వెళ్తానే ఉంటాడండి. వయసు వచ్చినా కానీ అసలు మీద ఆధారపడకుండా మా తాత అంతా పని చేసుకుంటాడనమాట. ఇంక మా తాతకి ఇంక ఇలాంటి పనులు చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇంక మా తాతని పిలిచేసి అలానే ఇంకా మహేంద్ర వాళ్ళు కూడా అయితే ఇంకొచ్చేసి పని చేస్తున్నారు.
చూసారు కదండి, ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే గూడు వేసేసాం. పొద్దున ఎప్పుడో పదింటికి మొదలు పెడితే ఇప్పటికైతే మొదలైందండి అసలుకి చేయను. అది పని అయితే ఇప్పుడు ముగిసింది.
నీ కాడికి రావాలా?
దీన్ని ఎప్పటి నుంచో వేయాలి వేయాలని చెప్పి ఎంతగా కష్టపడితే ఈ రోజుకైతే దీని ముహూర్తం కుదిరింది. పండ్రా వస్తున్నా.
డబ్బా ఇది డబ్బా తీసుకున్నా.
అదే నా బాటిలో పోసి ఆ డబ్బా ఇంక ఫైనల్ టాప్ అయితే ఆ విధంగా పెట్టేయాలి. ఇంకా నీళ్ళు ఆన్ దిక్కకుండా. చిన్న చిన్నది పెట్టపోను తాత, చిన్నది పెట్టపోయినవా? అదే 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 చిన్నది నిలబెట్టిపోయినవా? పెద్ద అయితే నీరు దిగుతాయేమో ఎక్కువ.
చూసారండి, ఫైనల్ టాప్ అయితే ఆ విధంగా మొత్తం ఉంచేసి సైడ్స్ అనేది దాన్ని తిరగేయాలి. ఇంకా తిరిగేస్తే కుప్పలో పడింది, అది లెక్క.
నెంబర్ వన్ అంటే కొద్దిగా అసలు కాను అటు తూర్పు కొద్దిగా
అటో ఇటని
ఇటు కొద్దిగా నాది
కనబడుతుంది కదా, ఫైనల్ టాప్ అయితే అయిపోయింది. ఇంకా
ఉంటాం ఫ్రెండ్స్.
ఇంకా ఇంక ఇంకైతే ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి.
దొంగ.
మళ్ళీ ఇప్పుడు వినుకొని వెళ్ళాలండి. హాయ్ అండి మీ అందరికీ. సో అయితే నిన్నేమో మన చేలో మొత్తం గూడు వేసేసాం కదా. సో అయితే ఈరోజు విత్తనాలు పెట్టేస్తున్నాం అండి, మొక్కజొన్న మొక్కజొన్న విత్తనాలు పెట్టేస్తున్నాం. అందుకని చెప్పేసి మొక్కజొన్న నాటే ముందు అయితే ఓ పన్నెండు గంటలు నానబెట్టాలి నీళ్ళల్లో. నానబెట్టిన తర్వాత దాన్ని మొత్తం నాటేస్తారు. సో అయితే నేను పొద్దున్న నానబెట్టానండి. పొద్దున్న నానబెడితే ఇప్పుడు తీసుకొచ్చాను. టైం వచ్చేసి ఇప్పుడు పాదొక ఐదు ఆ మధ్యలో అవుతుంది. సో అయితే వాళ్ళే అండి ముఠా వాళ్ళు. ఆ ముఠా వాళ్ళు అయితే మనం కూడా మన డెబ్బై సెంట్లు కూడా వేసేస్తారు ఒకేసారి పనిలో పని. సో అయితే ఈ మన చేను పక్కన అయితే మూడు ఇప్పుడు నాలుగో రోజు అంట, నాలుగు రోజు ఐదో రోజు అవుతుంది నేను పెట్టేసి విత్తనం. సో అయితే ఆయన అయితే మొక్క వచ్చింది అక్కడక్కడ, ఇది కనబడుతుందా లైట్గా అయిపోండి. సో ఈ విధంగా బావర్కి అయితే మొక్క వచ్చేసింది లైట్గా. అదేవిధంగా మనం కూడా ఆ పయ్యలతో పాటు మనం కూడా వేసేసామంటే ఇంకా మంద కూడా ఒక పని అయిపోద్ది. ఇంకా దీనికి మూడో రోజు మందు కొట్టించాలి, కలుపు మందు కొట్టించాలి. దాని తర్వాత ఏమో ఇంకట వన్ బై వన్ అనేది దీనికి అన్నీ రోజు రోజు చేయాల్సి ఉండిద్ది. సో అయితే ఇప్పుడు ఇటు పచ్చగడ్డి కనబడుతుంది కదా మంచిగా, ఈ పచ్చగడ్డికి పోవడానికి అని చెప్పి మూడో రోజు కలుపు మందు కొడితే మొక్క రాకముందే ఈ కలుపు కూడా చచ్చిపోద్ది. తర్వాత మొక్క ఎదుగుదలకి బాగుండిద్ది అండి. అందుకని మూడో రోజు కొట్టాలి దానికి మందు. సో అయితే మన చేలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వేస్తున్నారు ఎట్లా వేస్తున్నారు అనేది చూపిస్తాను, సరేనా? తుక్మా హాయ్ హాయ్. ఇదిగోండి, ఇది వచ్చేసి భారత్ అండి. విత్తనాల బ్రాండ్ వచ్చేసి భారత్. అంటే పై ఛానల్ కూడా భారత్ వేస్తున్నారంట, అందుకని మనం కూడా భారతే వాడుతున్నాం. భారత్లో చూపిస్తా చూడండి ఏ వేరియంట్. ఇది Bharat seven six five seven five six seven five six అండి, హైబ్రిడ్ మైజ్ సీడ్స్ అంట. సో అయితే మనం కూడా ఇవి వాడుతున్నాం ప్రస్తుతానికి. మా నాన్నగారు అయితే వాళ్ళు వేసిందేమో పైనీర్, వాళ్ళు వేసిన బ్రాండ్ ఏమో పైనీర్. ఎవరు నచ్చింది వాళ్ళు వేస్తూ ఉంటారు. సో అయితే ఒకరు ఒక రకం వేస్తారు, అంటే కాలానికి అనుగుణంగా నేలకు సంబంధించిన వాటికి సంబంధించిన సీడ్స్ వేస్తూ ఉంటారు. సో అయితే మనం కూడా ఇప్పుడైతే భారత్ వేస్తున్నాం. ఓకేనా? మంచిర్యాలకు వచ్చిందో చూపిస్తాను ఏ విధంగా వేస్తున్నారు, ఎట్ట వేస్తున్నారు. నేనైతే చూశారు కదా గూడు ఏ విధంగా వేశారు. అది అయిపోయిన తర్వాత అంటే రెండో పంటకి రెండో పంటకి అయితే మొక్కజొన్న పెట్టేస్తున్నాను. ఫస్ట్ పంటకి బీబిటి వేసాను వరి. అది అయిపోయిన తర్వాత ఇది రెండో పంటకి ఇది. ఓకేనా? ఈ విధంగా అయితే ఇంత వాళ్ళ కర్రతో పొడిచారు కదా, ఆ పొడిచిన వాటిలో వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇట్టగా ఇట్టగా బారికి ఇంక ఇదే మాదిరి చైన్ అంతా వేస్తారండి. ఈ విధంగా మనుషులు అయితే వాళ్ళు కూడా గట్టికి వెళ్ళిపోయారు. పొడవడం అయిపోవచ్చింది, ఇంకా తల వేయటం అయిపోవచ్చింది. సో చూశారు కదా ఈ విధంగా శుభ్రంగా మొత్తం నాటించేసేసుకొని రేపు కానీ ఎల్లుండి కానీ మందు కొట్టించాలి. ఇంక ఇది పని ఈ రోజుకైతే. రేపైతే ఖచ్చితంగా మందు కొట్టాలి. ఇది వచ్చేసి తొంభై రోజుల పంట అంటండి. తొంభై రోజులకు వచ్చింది. మా నాన్న మా నాన్న వేసింది అయితే పైన ఇయరు అది నాలుగు నెలల పదిహేను రోజులకు ఎన్ని రోజులు పట్టిద్దంట. సో అయితే మందు కూడా వాళ్ళతో పాటు వచ్చేది అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మా నాన్న వేసి ఒక నెల అవుతుంది దగ్గర దగ్గరగా. సో అయితే ఆ లెక్క చూసుకుంటే మందు కూడా వాళ్ళతో పాటు రావాలి లెక్క అయితే.
మా వాళ్ళు రామంటున్నారు, పోరా లేకపోతే వెళ్ళు ముడితో కలిపిపోయినా సరే కొర ఉంది కానీ ఇది కూడా వేసిరామని ఒకసారి, మొత్తం వేసిరామని ఒకసారి అంతలా మేము చేస్తాం వాళ్ళు. ఆగి రాగు, అది కూడా పడిన వాళ్ళే సర్దుకొని రాబాయ్, అందరు లైన్లోకి రండి. ఏయ్ చక్కగా పట్టి నువ్వు గుచ్చో కైదాయ్.
అడుగు గ్యాప్ ఉంటుందన్న, సోలో సోలోగా అడుగు గ్యాపా?
అడుగు కాదు, అడుగున్నారా మధ్య
అబ్బో
ఇరవై అంగనాలు పట్టే, ఇరవై అంగనాలు వచ్చిద్దాను తీసుకో.
అదే అదేలే. సాలుకు సాలు వచ్చేసి ఇరవై అంగుళాల గ్యాప్ వచ్చేసింది.
ఇటేమో
మొక్క మొక్కకి ఆరు ఇంచులు ఉండేదా?
మక్క మక్కగా జాన్ అంటే
అదే ఆరు ఇంచులు ఉండేది. ఆరు ఇంచులు మందంగా వేస్తారు ఇంకా.
అది అంగనాలు మామూలుగా పట్టేసి తెలుసు కానీ మామూలుగా జాన్ వచ్చి అటు ఇటు వేస్తుంటాం.
అదే అదేలే,
మన మిషన్ కదా కరెక్ట్గా రావడానికి ఒక రంగులో అటు ఇటు ఒక రంగులో అటు ఇటు పడుతుంది.
అదే సంగతి.
ఈ మట్టి కట్టి కొలతలు పడిపోతాయి పుల్ల కాబట్టి కట్టుగా వేస్తాం కట్టి మట్టి.